చిట్టి, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
నువ్వేం అనుకోవద్దు మళ్ళా.
నేనేమనుకోను, చెప్పు.
ఏ, నువ్వు అనుకుంటావు బావద్దు.
పర్లేదు, చెప్పు.
భగత్, చిల్డ్రన్ స్పెషలిస్ట్. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ అందరికి ఫేవరెట్ సందులు. సో వాళ్ళ మదర్ పిల్లల్ని తీసుకొస్తారు, డైరెక్ట్ కూర్చోబెడతారు. సందులైనా సార్ మీకు సందు సూది అని. అసలు సందులు అంటే ఏందమ్మా అని అడిగితే, మా ఇంటి దగ్గర చెప్పారు సార్, మా అత్తమ్మ చెప్పింది మీకు సందులు ఉన్నాయని, సూదులు వేయించుకురామని పంపించింది. సో వానికి దగ్గు వచ్చిన, తుమ్ము వచ్చిన, వాంతులు వచ్చిన, విరోచనాలు వచ్చిన సందులైనాయి, సందు సూది అయినా వస్తుంటారు. మెయిన్గా ఈ అమ్మమ్మలు నాయనమ్మలకు చెప్తున్నా, సందులు, సందు సూదులు, సందు గోళీలు అంటే ఏముండవమ్మా. సో విరోచనాలు అయినప్పుడు కూడా అమికాసన్ అనే ఇంజక్షన్ తీసుకుంటారు. దానివల్ల కిడ్నీలు కూడా ఖరాబ్ అవుతాయి. ఇలాంటి మాత్రం మీరు చేయకండి. వీడియో అందరికి షేర్ చేయండి. మెయిన్గా మీ ఇంట్లో ఉన్న అత్తమ్మలకి అమ్మమ్మలకి కంపల్సరీ చూపించండి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.